శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. దైవానుగ్రహం భక్తి ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. నేను మీ ఛానల్కి కొత్త అయి ఉండొచ్చండి. వేరే ఛానల్స్లో మేము astrology గురించి చెబుతూ ఉన్నాము. గోచార రీత్యా సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు నుండి అక్టోబర్ ఎనిమిది తొమ్మిదవ తారీఖు వరకు, అంటే మనం సాధారణంగా మాస ఫలితాలు చూసుంటాం కదా, అందులో భాగంగా ఇప్పుడు మనం పక్ష ఫలితాలు చెప్పుకుంటూ ఉన్నాం. ఈ యొక్క పదిహేను రోజుల్లో గ్రహ సంచారం ఎలా ఉంది, ఈ యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఏ దేవతారాధన చేస్తే మంచిది, ఏ మంత్రం చదివితే మంచిది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదువుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు నుండి అక్టోబర్ తొమ్మిదవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఈ పక్షంలో ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఎట్లా ఎట్లాంటి విశేషమైనటువంటి సందర్భాలు ఎదుర్కొంటారనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క కర్కాటక రాశి వారు ప్రత్యేకంగా పూజ చేయవలసినటువంటి దేవతారాధన గౌరీ దేవతారాధన చేయడం మంచిది. అమ్మవారికి మల్లె పువ్వులతోని లేదా తామర పువ్వులతో, తామర గింజలతో పూజ చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. వీరికి ద్వితీయ స్థానం నందు శుక్రుడు మరియు కేతుగ్రహ సంచారం చేయడము, కేతు ఎప్పుడైనా సరే ఈ యొక్క ఫినాన్షియల్ స్టేటస్ కి సంబంధించి అద్భుతంగా చూపించేటువంటి, అంటే ఆయన బాగుంటే ఆటోమేటికల్ గా మన యొక్క అకౌంటింగ్స్ అన్ని బాగుంటాయి, స్టేటస్ అంతా బాగుంటుంది. కానీ భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో మాత్రం ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు, గొడవలు రావచ్చు, జాగ్రత్తగా ఉండండి. అలాగే తృతీయ స్థానమునందు బుధాదిత్య యోగం ఉండడం వలన అద్భుతమైనటువంటి కమ్యూనికేషన్, మార్కెటింగ్ జాబ్స్ చేసేవాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రభుత్వ సంబంధితమైనటువంటి స్కీమ్స్ వచ్చేటువంటి వాళ్ళు, ప్రభుత్వ సంబంధిత కాంట్రాక్ట్ బేస్ వర్క్ చేసేవాళ్ళు, ఏవైనా సరే టీమ్ లీడింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు, marketing jobs and marketing business చేసే వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉండేటువంటి కాలమని మనం విశేషంగా చెప్పొచ్చు. నాలుగవ స్థానంలో కుజగ్రహ సంచారం చేయడం వలన కుజుడు ఎప్పుడు కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క నాలుగవ స్థానము తల్లిదండ్రులకు లేదా కుటుంబ సభ్యులకు, పిల్లలకు సంబంధించి, భార్యకు సంబంధించినటువంటి లేదా భార్య గనక జాతకం చూస్తే భర్తకు సంబంధించి ఆరోగ్య సంబంధితమైనటువంటి దాని కింద పరిగణలోకి తీసుకోవాలి. హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి పెరగొచ్చు, తగ్గొచ్చు, కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. కాబట్టి ఆ పరంగా చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎనిమిదవ స్థానమునందు రాహుగ్రహ సంచారం చేయడం వలన ఎయిత్ హౌస్ ఎప్పుడు కూడా చూసుకుంటే మనకి పరివర్తన కింద ఉంటుంది. అయితే జనరల్గా ఏంటంటే పరివర్తన అంటే మనకున్న అలవాట్లు మార్చుకోవడం, మనకున్నటువంటి ఆహార అలవాట్లన్నీ మార్చుకోవడం, విశేషంగా మనము కాస్త ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండడం, ఇలా ఉంటాం. కానీ అలవాట్లు మారిన తర్వాతకి కూడా మళ్ళా మీ స్నేహితులు కానీ ఎవరైనా సరే వచ్చి మిమ్మల్ని ప్రలోభ పెట్టి ఖచ్చితంగా మళ్ళీ మిమ్మల్ని ఏదైనా పార్టీకి రమ్మనడం, నువ్వు ఏం చేయకున్నా పర్వాలేదు పార్టీకి వచ్చేసి కూర్చో అని చెప్తే వెళ్ళిపోయి హాయి కూర్చున్న వాళ్ళని విపరీతంగా డిస్టర్బ్ చేసి మళ్ళీ ఏదైనా సరే మీకు లేనిపోని అలవాట్లు పెంచేట్టుగా చేసేటువంటి వాళ్ళు. ఎందుకు అలా చేస్తారండి అంటే ఎనిమిదవ స్థానంలో గనక రాహుగ్రహ సంచారం చేస్తే ఈ పరమైనటువంటి ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశము ఈ రాహువు మీకు తలంపు తలవని తలవంపుగా వచ్చేటువంటి అవకాశం ఉంది. తొమ్మిదవ స్థానంలో శనిగ్రహ సంచారము, శని ఉన్నటువంటి స్థితి బాలేని కారణం చేత దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం, ప్రయాణం చేసిన సమయంలో ఏమైనా ఇబ్బందులు రావడం జరగచ్చు. ఆ పరంగా కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశి వారికి సంబంధించి పన్నెండవ స్థానమునందు గురుగ్రహ సంచారం, పిల్లలకు సంబంధించినటువంటిది ఏదైనా సరే ఖర్చు, ఆ ఖర్చు వల్ల మీకు ఏదైనా ఇబ్బందులు ఇలాంటివి పెరిగే అవకాశం ఉంటుంది. కానీ ఎప్పటికైనా విద్యకు సంబంధించి పిల్లలకు సంబంధించి పెట్టే ఖర్చు ఒక ప్రొడక్ట్గా మళ్ళీ మీకు తిరిగి వెనక్కి వస్తుంది, ఎటువంటి సందేహం లేదు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకాన్ని విశ్లేషణగా కావాలి అని అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించండి. పూర్తిగా ఒక పీడిఎఫ్ మీకు పంపిస్తాం. డెబ్బై పేజీల్లో మీ జాతకం అంతా ఉంటుంది. అలా మీకు పంపించి మీ గురించి డీటెయిల్గా మాట్లాడతాం. ఈ ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఎవరైనా సరే ఈ డబ్బు కట్టి ఈ యొక్క జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఒక జ్వాలాముఖి మాల కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే అన్ని వర్గాల వాళ్ళు, వివాహం కాని వాళ్ళు ఉంటారు, సంతానం కాని వాళ్ళు ఉంటారు, అలాగే వేరే వాళ్ళ చేతికి డబ్బులు ఇచ్చి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఏ మంత్రం చదివితే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని చూసాం. అందులో భాగంగా ఇవాళ రేపు అందరికీ బాగా వేధించే విషయం ఏంటంటే వివాహం కావట్లేదు, ఇక వివాహం అయితే సంతానం కావట్లేదు. కాబట్టి వీటిల్లో చాలా రకాలైనటువంటి కారణాలు ఉండొచ్చు. ఉదాహరణకు మీ జాతక రీత్యా గనక శుక్రుడు బాలేకుండా ఉన్నా, కుజుడు బాలేకుండా ఉన్నా, రాహుకేతుల మధ్యలో మిగిలిన అన్ని గ్రహాలు బంధనమై చిక్కుకొనున్న కుజదోషము, కాలసర్ప దోషము, అలాగే మీ యొక్క లగ్నాధిపతి లగ్నం నుంచి చతుర్థ, షష్టమ, పన్నెండవ స్థానాల్లో ఉన్న, లేదా రాహు గనక నవమ పంచమ నవమ స్థానాల్లో ఉన్న, రాహు సూర్యుడితో కలిసి ఈ యొక్క నవమ పంచమ స్థానాల్లో ఉన్న, అది పితృదోషాల కింద లెక్క. అయితే వీటికి సంబంధించి మీ జాతకాన్ని గనక మనం పూర్తిగా తెలుసుకుంటే, ఉదాహరణకు మీ పేరు, date of birth, time, place ఉంటే మనం జాతకం విశ్లేషణగా చెప్పడం జరుగుతుంది. అలా నేను ఒక రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకం అంతా కూడా చూసి నిజంగా మీ జాతకంలో ఏమైనా పితృదోషాలు ఉన్నాయా, ఏవైనా జాతక సంబంధిత దోషాలు ఉన్నాయా, కాలసర్ప దోషాలు ఉన్నాయా, దానికి ఎలా రెమెడీస్ చేసుకోవాలి. నేను ఇప్పటి వరకు ఎంతమందికి జాతకం చెప్పినా, నేను ఎవరికైనా ఏమైనా పూజలు చెప్పినా నా దగ్గర పూజ చేయించుకోండి అని నేను ఎవ్వరికి చెప్పలేదండి. ఎందుకంటే వారి ఇష్టం, వారికి తెలిసిన పురోహితులు ఉంటారు, వారి బంధువుల్లో తెలిసిన వాళ్ళు ఉంటారు, కాబట్టి ఎక్కడైనా చేయించుకోండి, కాకపోతే పద్ధతిగా చేయించుకోండి అని చెప్తాను అంతే. ఇప్పుడు సర్పదోషములుంటే నవనాగులకి నవగ్రహాలకి పూజ చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసి, అలా అభిషేకం చేసిన నీళ్లతో మీకు అభవృత స్నానం ఆచరింపచేసి హోమాది క్రతువులు చేసి జపాలు చేసి దానాలు ఇవ్వడం వల్ల దోషం పోతుంది, సర్పదోషం. పితృదోషాలుంటే మోక్షనారాయణ బలి అనేటువంటి ఒక కార్యక్రమం ఉంటుంది, అది గోకర్ణ క్షేత్రంలో ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క దోషం ఉన్న వాళ్ళు స్వయంగా నేనే అక్కడ ఉన్నటువంటి ప్రధాన, అంటే ఇక్కడ ఎవ్వరు కూడా అర్చకులు అక్కడికి వెళ్ళి పూజ చేయడానికి కుదరదండి. అక్కడ లోకల్లో ఉన్నటువంటి దేవాలయ గోకర్ణ క్షేత్ర ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో వారి చేత్తోని మనము మొదలు సంకల్పము, గణపతి పూజ, అలాగే మోక్ష నారాయణ బలి హోమము, మోక్ష నారాయణ బలి ఆవాహనము, వసురుద్ర ఆదిత్య స్వరూపాలకు సంబంధించిన కలశాలు, ఆ కలశాలతో పాటుగా త్రిపిండి శార్దము, ప్రాయశ్చిత్త తిలాహోమము, పంచమ పిండ, దశమ పిండాలు ఇలాంటివన్నీ కూడా చేసి ఆ తర్వాతకి సముద్ర స్నానాన్ని పంపిస్తారు. తొమ్మిది రకాలైనటువంటివి ఈ యొక్క పూజలు చేస్తారు. ఇవి సాధారణంగా ప్రతి మాస శివరాత్రికి కూడా నేనే దగ్గరుండి ఎవరికైనా ప్రాబ్లం ఉన్న వారికి మాత్రమే పంపించడం జరుగుతుంది. ఎవరికి వాళ్ళు ట్రావెల్స్ పెట్టుకోవచ్చు, లేదు బస్ బుకింగ్ కూడా చేయమంటే నేను చేస్తాను. ఒక్క పూజకు వచ్చినటువంటి వారికి అక్కడ గోకర్ణ క్షేత్రంలో రిసీవ్ చేసుకున్న దగ్గర నుండి పూజ అయిపోయి పంపించేంత వరకు ఫుడ్, అకామిడేషన్, పూజ పూజ సామాగ్రి అన్ని నేనే చూసుకుంటాను. దానికి కాను పద్దెనిమిది నుండి ఇరవై ఒక్క వేల రూపాయలు అవుతుంది. ఇక సర్పదోషానికి సంబంధించి అంటారా, మీకున్నటువంటి గ్రహాల దోషము, దానివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, వాటికి సంబంధించి ఎంతమంది బ్రాహ్మణులు ఉంటే ఆ యొక్క ఇబ్బందులు ఉంటాయి. ఇవి ఏవి లేవండి, అయినా కానీ మాకు వివాహం కావట్లేదు, సంతానం కావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఈ మంత్రాన్ని చదవడం మంచిది. ఎన్నిసార్లు చదవాలి? పదివేల సార్లు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని మా ఛానల్ వాళ్ళకు కూడా పంపిస్తాను, కింద డిస్క్రిప్షన్లో వేస్తారు, లేదా పైన డిస్ప్లే చేసే ప్రయత్నం కూడా చేస్తారు. మళ్ళీ చూడండి, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః.
బయటికి చదవడం కంటే మనసులో చదువుకోండి. కూర్చునే ముందు మీరు ఏ సంకల్పంతో కూర్చుంటున్నారు అనేది ముఖ్యం. కాబట్టి ఆచమనం చేయాలి. కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని, స్నానం చేసినా సరే కాళ్ళు చేతులు కడుక్కొని ఒక మంచిగా సుఖాసనం వేసుకొని కూర్చొని గ్లాస్లో నీళ్లు, స్పూను, ఒక ప్లేట్ పెట్టుకొని ఆచమనం చేసి మూడు సార్లు కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని చేసి నాలుగోసారి నీళ్ళు వదిలేసి మనసులో మీ గోత్రం పేర్లు అనుకొని మీకు శీఘ్రం వివాహం కావాలా, వివాహం కావాలి, లేదా సంతానం కావాలా, సంతానం కావాలి, మీ పిల్లలకు వివాహం కావాలా, పిల్లలకు సంతానం కావాలా, వాటికి సంబంధించి మనసులో సంకల్పించుకొని ఈ మంత్రాన్ని చదవండి. ఇలా చదవడం వలన ఖచ్చితంగా వారికి వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానం కూడా అవుతుంది. అలాగే ఎవరైతే వేరే వాళ్ళ చేతికి పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, వీడియో ఆఖరిలో చెప్తా, స్కిప్ చేయకుండా చూడండి అన్నా కదా, ఆఖరి వరకు వచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పటి వరకు లైక్ షేర్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఇది అంటే ఇది ఏమన్నా కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మాలాంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల. ఆ మంత్రం ఏమిటి కుబేర మంత్రం అంటే, ఈ మంత్రాన్ని చదివేటప్పుడు ఉత్తరం వైపు తిరిగి కనురెప్ప ముయ్యకుండా ఈ మంత్రాన్ని చదవాలి. అలా మూడు సార్లు చదివితే చాలు. రోజుకి మూడు సార్లు నలభై ఒక్క రోజుల పాటు కనురెప్ప ముయ్యకుండా మీరు కానీ చదవడం వలన ఖచ్చితంగా మీకు ఈ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి మళ్ళీ మీ దాకా రావడం జరుగుతుంది. అయితే ఈ మంత్రాన్ని ఎలా చదవాలో కూడా నేను చెప్తాను, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, వీలైతే డిస్ప్లే కూడా వేసే ప్రయత్నం మా ఛానల్ వాళ్ళు చేస్తారు. ఆ మంత్రం ఏంటో చూడండి. యక్ష గణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. నమమ అనొచ్చు, నమః అనొచ్చు. అయితే మీరు ఈ మంత్రం చదివినా ఈ మంత్రం చదివినా ఆఖరికి అయిపోయిన తర్వాతకి తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లోకి వేయాలి. ఇలా వేసినటువంటిదే జపతీర్థం, దాన్ని మీరు తాగాలి, అప్పుడే ఆ ప్రతిఫలం మీకు వస్తుంది. కాబట్టి ఈ మంత్రం ఏంటో ఇంకొక రెండు సార్లు చదువుతా, కనురెప్ప కొట్టకుండా చదవాలి. ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమాం. యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమాం. ఈ మంత్రం చెప్పి ఒకసారి చెప్పి ఆపి కావాలంటే మళ్ళీ ఒకసారి కళ్ళు మూసుకొని మళ్ళీ మీరు ఈ మంత్రం చెప్పండి. మంత్రం చెప్పేటప్పుడు ఫ్యాన్ గాలి ముఖానికి తగలడం కానీ అలాంటివి ఉంటే కూడా ఆ ఫోర్స్ కళ్ళు మూతపడతాయి. కాబట్టి అలా కళ్ళు రెప్ప కొట్టకుండా చూడండి. ఎవరైనా సరే భారీగా మీకు డబ్బు రావాలి అనుకోండి, ఈ మంత్రంతోని హోమం చేయించండి. ఒక వెయ్యి సార్లు హోమం చేయాలి. రోజు ఒక రెండు వందల సార్లకు మించి హోమం చేయలేరు. ఎందుకంటే కూర్చున్న అర్చకుడు కూడా వీలైనంత తీక్షణంగా అగ్నిని చూస్తూ వేయాలి కాబట్టి కనురెప్ప కొట్టొచ్చు, హోమానికి తప్పులేదు. కానీ వీలైనంత వరకు కనురెప్ప మూయకుండా అతను హోమం చేయాలి. కాబట్టి రోజుకు రెండు వందల హవిస్సులు వేస్తూ ఐదు రోజుల పాటు హోమం చేయడం వల్ల ఎవరైనా సరే భారీగా ధనం రావాల్సినటువంటి వారు మళ్ళీ మీ దాకా ధనం రావడం జరుగుతుంది. ఆసక్తి కలవారు మే మాతో చేయించుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. పితృదోషాలు కానీ సర్పదోషాలు కానీ ఇలా ఏవైనా సరే ధన సంబంధిత దోషములు తిరిగి మీ దాకా రావాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.